హాయ్ అండి, మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే చికెను చికెన్ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, చెక్క, ఎలగుడ్డలు చికెన్ లేకి అండి. గోంగూర ఉడకబెట్టుకొచ్చుకున్నాం మేము. కారము, అల్లం వెల్లి పేస్టు, కొబ్బరి, పసుపు, ఉప్పు అంటిస్తున్నాం మేము. ఆయిల్ వేసుకుంటున్నాము. నూనె వేడెక్కింది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసుకుంటున్నాం, కరివేపాకు. మా కోడలు స్వీట్ కార్న్ తెచ్చింది సాయంత్రం తిన్నాకే. తిని చూస్తాం ఎట్లున్నాయో. మా కోడలు బాగా చేసింది అది. బాగా చేసింది. స్వీట్ కార్న్ బాగుంది.
నాకు నోరు ఏం చేదు చేస్తున్నారు. అక్కడ రేపు పోదాం మాటకు పోదాం.
అల్లం వెల్లి పేస్ట్ వేసుకున్నాము. ఉల్లిగడ్డ మగ్గింది. అలాగే పది నిమిషాలు పెడతాం మగ్గని. అలాగే మేము గోంగూర పెట్టుకుంటాం కాబట్టి ఒకటి గోంగూర కాబట్టి పులుపు ఉంటుంది చికెన్లోకి. ఒక టమాటా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. గోంగూర చికెన్ చాలా బాగుంటుందండి. ఇది రొట్టెలేకైనా కానీ బాగుంటుంది, రొట్టెకి కానీ కలర్ రైస్ అన్నానికి కానీ ఇట్లా గోంగూర చికెన్ బాగుంటుంది. చికెన్ వేసుకుందాము. చికెన్ బాగా నాలుగు సార్లు కడకాలండి. ఉప్పు వేసి పసుపు వేసి కడుక్కుంటేనే వాసన అనేది పోతుంది.
ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. పది నిమిషాలు మగ్గినాక వేస్తా కారం మందు. మూత తీసుకొని కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకోవాలి, సరిపోయేంత చికెన్కి. అలాగే పసుపు, తగిన ఉప్పు వేసుకోవాలి. రావుల ఉప్పు వేసినాము. రాళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సాల్ట్ వేసుకోకూడదు దీంట్లో చికెన్లకి, ఏ దాంట్లోకైనా కానీ సాల్ట్ వాడరు. ఇప్పుడు లావు ఉప్పే వాడతారు అన్నమాట. పది నిమిషాలు మగ్గించుకుందాము. నేను అలాగే పుండుకూర ఉడకబెట్టుకున్నా కదా, కలిపేసుకుంటా. ఇట్లా ఉడకబెట్టుకున్నాను. పుండుకూర వేస్తే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. పుండుకూర చాలా బాగుంటుంది. పుండుకూర కానీ వేసుకోవచ్చు, ఆలుగడ్డలు వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు ఇట్లా చికెన్లా. గోంగూర వేస్తున్నాం కాబట్టి ఇలా కలుపుకోవాలి. పప్పు గుత్తితోనే రామేసినాం మేము. మిక్సీకి వేస్తే బాగుండదు కదా, అందుకే ఇట్లనే రాముకోవాలి. తీసి చూద్దాం. చికెన్ మగ్గింది. ఇప్పుడు కొంచెం ఒక గ్లాసు నీళ్ళు వేసుకుందాము. చికెన్ చూ ఒక్క గ్లాస్ నీళ్ళు పోసుకుందాము. ఈ చికెన్ చాలు. మూత వేసుకుందాము. ఇంకా చికెన్ ఉడకాలి కదా కొంచెం పది నిమిషాలట. ఉడికినాక మేము గోంగూర వేసుకుంటాము. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. ఒక స్పూన్ అంతా కొబ్బరి పొడి వేసుకుందాం. గ్రేవీ వస్తుంది బాగా చికెను.
నీళ్ళు ముడకపోయేటట్లు పెట్టాలి. తర్వాత అప్పుడు గోంగూర వేసుకోవాలి. మూత వేసి చూద్దాము. చికెన్ ఉడికింది. చికెన్ ఉడికింది. మేము గోంగూర పెట్టుకుంటాము ఇప్పుడు. గోంగూర బాగా కలుపుకోవాలి. బాగా వస్తుంది కదా చికెన్ గోంగూర పెడితే టేస్ట్. అక్కడ కొత్తిమీర తెప్పము లోపల. చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది, సరిపోయింది. ఐదు నిమిషాలు పెట్టి మగ్గింది ఇది చికెను, గోంగూర వేసిన చికెను. చికెన్ బాగా ఉడికిందండి. కొత్తిమీర వేసుకొని దించుకునేదే. చికెన్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసుకొని మనం దించుకునేది. ఇంకా మూత వేసుకొని బంద్ చేస్తాం ఇంకా మేము. అయిపోయింది చికెన్. Chicken ready. మేము తిని చూస్తాం ఎట్లుంటుందో చికెన్ చూద్దాము. చికెను చాలా బాగుంది.
కాల్చింది. ఉందావా?
మిషన్ ఎట్లుంది? బాగుందా? తిను.
పెట్టుకున్నాం కదండి, బాగుంది తింటుంటే కూడా. మనము రొట్టెలేకైనా కానీ చపాతీకైనా కలర్ రైస్ అన్నం వండుకున్నా కానీ చాలా బాగుంటుంది తినడానికి, మనకి కూడా బాగుంటుంది టేస్ట్ బాగుంది. మీరు కూడా మీ ఇళ్ళల్లో కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.